Welcome to Stv News. ప్రభుత్వం పెద్ద మనసు చేసుకుని ఆర్చరీ క్రీడాకారులకు ప్రోత్సాహం అందిస్తే ఒలింపిక్ పతకం సాధిస్తామని తెలంగాణ ఆర్చరీ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఒలింపిక్ పతకాలే లక్ష్యంగా సంగారెడ్డి జిల్లా కొల్లూరు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో త్వరలో ఆర్చరీ అకాడమీ నెలకొల్పుతున్నట్లు స్కూల్ చైర్మన్ పవన్ కళ్యాణ్ చెప్పారు. ఆదివారం కొల్లూరు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ క్రీడా మైదానంలో రాష్ట్ర స్థాయి 4వ inter district junior archery champion పోటీలను రాష్ట్ర ఆర్చరీ అసోసియేషన్ అధ్యక్షులు రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన రాజు, రాష్ట్ర ప్రభుత్వం ఒలింపిక్ క్రీడల్లో పతకాలు సాధించేందుకు రూపొందించిన 8 ప్రాధాన్యత క్రీడల జాబితాలో ఆర్చరీని చేర్చడం హర్షణీయం అన్నారు. ఆర్చరీలో తెలంగాణ క్రీడాకారులు ఒలింపిక్ పతకాలు సాధించాలనే పట్టుదలతో రాష్ట్ర ఆర్చరీ అసోసియేషన్ పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకునే విద్యార్థులు ఆర్చరీ క్రీడను స్పోర్ట్స్ ప్రొఫెషన్గా ఎంచుకుంటే వారి ఫీజులో 50% డిస్కౌంట్ ఇస్తామని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
టైం ఉంటుంది. రైట్, ఏమో చేయాలి.
क्या हुआ? हाँ, बोल, ఏం చూసుకోవాలి?
ఓకే అన్న.
क्या हुआ?
1 2 score sheets.
One
అప్పుడు నా సిగ్నేచర్.
మేము మా స్కూల్ పరంగా ఎవరైతే క్వాలిఫైడ్ ఆర్చర్స్ ఉంటారో, మెరిటియస్ లెవెల్లో పార్టిసిపేట్ అయ్యి మేము చూస్ చేసుకుంటాము, అప్ టు 50% వాళ్ళకి మేము ఫీజులో డిస్కౌంట్ ఇవ్వబడింది.
సో that వాళ్ళు చదువుకుంటూ ఆ డబ్బుని వాళ్ళ ఓన్ సెల్ఫ్ డెవలప్మెంట్ కోసము, వాళ్ళ బాణాలు కొనడానికి కోసము, వాళ్ళ యొక్క ఎక్విప్మెంట్ కొనడానికి, వాళ్ళు ఇంకా బెటర్ ఎవరైనా వాళ్ళకి తెలిసిన కోచెస్ని ఎంప్లాయ్ చేసుకోవడానికి, వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి మా పరంగా ఇండైరెక్ట్గా మేము అలా కూడా వాళ్ళకి కాంట్రిబ్యూట్ చేస్తున్నాం ఈ స్పోర్ట్కి. సో ఎవరైనా డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మా దగ్గర చదవాలి అని అనుకునే వాళ్ళకి మేము ఫైనాన్షియల్గా వాళ్ళకి బర్డన్ రాకుండా కూడా ఎంతవరకు మేము చేయగలుగుతామో అంతవరకు మేము 50% కరెక్ట్ అనుకొని ఇస్తున్నాం అనమాట. ఓన్లీ ఫర్ ఆర్చరీ స్పోర్ట్కి, వేరే స్పోర్ట్స్ కాకుండా ఓన్లీ ఆర్చరీ. ఎందుకంటే మా అందరి ఏం ఏంటంటే ఆర్చరీని తెలంగాణలో చాలా టాప్ పొజిషన్కి తీసుకురావాలని. అండ్ ఒకసారి గమ్యం పెట్టుకున్నాం అనుకోండి, సాధించే వరకు ఒక 1-2 ఇయర్స్లో
With in short పీరియడ్లో కాంపౌండ్ విభాగంలో, గర్ల్స్ విభాగంలో we are up to top 4 లోపల మనం ఉన్నాము. Second, third, it's twisting. So similarly we are trying to get in recurve. Recurve is the main Olympic event. దాంట్లో మనం ఎక్కువ ట్రై చేస్తున్నాము. యాజ్ వెల్ యాజ్ ఇండియన్లో కూడా మన పిల్లలు వచ్చారు. సో డౌన్ the line అనేది we are trying more improvement in the archers to give a better results. Official and వేరే అడ్మినిస్ట్రేటివ్ సైడ్కి కూడా ఎంతవరకు అవుతుంది అంతవరకు అనేది we are trying to expand the things which it has not been previously much. So ఇప్పుడు ఉన్నదానికి అందరు కోఆర్డినేషన్ తోటి just we are trying to go ahead with all good efforts and everything. So ఎక్స్ప్రెస్గా ఉంటే బాగుంటుంది, అదొక చిన్న రిక్వెస్ట్.
పాయింట్ యాడ్ చేస్తాను.
నేషనల్ లెవెల్ తీసుకుపోయి అక్కడ కాంటినెంటల్ తీసుకుపోయి వాళ్ళకు కూడా ఇంటర్నేషనల్ టైప్ అయిన
సార్, ఈజీగా కూర్చోండి.
చిన్న.
నువ్వు చెప్పాలి. Water bottle, Saraswati water bottle.
Good morning.
ఇప్పుడు ఒలింపిక్స్ లెవెల్ అయినా ఏషియన్ గేమ్స్ లెవెల్లో మీరు చూస్తే మనము ఆర్చరీలో టాప్లో ఉన్నాము. వరల్డ్ కప్ ఛాంపియన్ కూడా మన ఆర్చరీ పర్సనే ఉన్నారు. కానీ అన్ఫార్చునేట్లీ మన తెలంగాణ ఆర్చరీలో, అంటే ఆంధ్ర తెలంగాణ కలుపుకున్నప్పుడు బాగుండే, కానీ తెలంగాణ విడిపోయిన తర్వాత మేము చూసిన రిజల్ట్స్ అనాలిసిస్లో కొంచెం మనం వెనుకబడిపోయి ఉన్నాము. కోవిడ్ తర్వాత పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ రావడంతో ఏ స్పోర్ట్ వల్ల పిల్లలు కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ పెరుగుతాయని మేము ఆర్చరీ ఎన్నుకున్నప్పుడు మా స్టూడెంట్స్ అకాడమికల్ కూడా చాలా బాగా ఇంప్రూవ్మెంట్ చూపించారు. ఎందుకంటే ఆర్చరీ అనేది ఏంటంటే కాన్సన్ట్రేట్ చేసి బాణం కొట్టాలి. ఎలా అయితే మనకు తెలుసు, అర్జునుడు నీళ్ళలో చూసి చేప కన్నులు కొట్టినాడు, అంత కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది ఆర్చరీ వల్ల.
సో మేము మా పిల్లల్ని ఇంప్రూవ్మెంట్ కోసం ఏదైతే స్పోర్ట్ ఎన్నుకున్నామో అలా అలా ప్రోత్సాహంతో మా పిల్లలు కూడా స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో ఛాంపియన్స్ అవ్వడం. Inter Delhi public school almost 250 schools ఉన్నాయి మా ఓన్లీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్. అందులో అయిన రెండు ఛాంపియన్షిప్స్లో మేమే మళ్ళీ నేషనల్ ఛాంపియన్స్ అవ్వడం ఈ స్కూల్లో జరిగింది. అండ్ మేమే నేషనల్ ఛాంపియన్స్ అవ్వడం. దీంతో మాకు ఒక రకమైన ఉత్సాహం వచ్చింది. అరే, మేము ఒక స్కూల్ పరంగా మేము చేయగలిగింది, మేము రాజుగారు వాళ్ళ అసోసియేషన్కి మేము ఎట్లా కాంట్రిబ్యూట్ చేసి స్టేట్ లెవెల్లో కూడా ఆర్చరీని ఇంప్రూవ్ చేయాలని ఒక ఆర్చరీ మీద ఒక ప్రేమ కలిగింది అండ్ ఒక ఉత్సాహం కూడా వచ్చింది. తర్వాత రాజుగారు వారి ఎఫర్ట్స్, వారి యొక్క 20-30 ఇయర్స్ స్పోర్ట్స్కి ఇచ్చిన ఎఫర్ట్స్, మన అరవింద్ గారు వారి చిన్న లెవెల్కి, ఒకప్పుడు స్కూటర్ లెవెల్లో కూడా ఆర్చర్స్ని ప్రోత్సహించుకుంటూ వాళ్ళు ఈ లెవెల్కి తీసుకొచ్చారు ఈ అసోసియేషన్. దీని ముందు అనిల్ గారు కూడా బాగా కాన్సన్ట్రేట్ చేసుకుంటూ వారి ఎఫర్ట్స్ పెట్టుకుంటూ వచ్చారు ఇంతకుముందు చైర్మన్ గారు. అండ్ వేరే ఇంతకుముందు పార్టిసిపేట్ చేసిన ఆర్చర్ అందరూ ఎఫర్ట్స్ చూసిన తర్వాత మాకు కూడా అనిపించింది, ఒక సిస్టమేటిక్గా మేము కూడా వీళ్ళకి సపోర్ట్ చేయగలిగితే మన తెలంగాణ స్టేట్లో ఎందుకు మనం కూడా నేషనల్లో మళ్ళీ టాప్ 10లో ఎందుకు ఉండదు? తప్పేం లేదు, మనం ఇప్పుడు తక్కువ ర్యాంక్లో ఉన్నాము. కానీ ఆ ర్యాంక్ని మనం ప్రోత్సాహం తీసుకొని మనం మళ్ళీ టాప్ 10లో రావాలి. టాప్ 5లో వస్తే, నేషనల్స్లో సెలెక్ట్ అయితే మనకు కూడా చాలా మంచి పేరు. మా స్టూడెంట్ ఒక అబ్బాయి పూర్ణచంద్ర అనే నేషనల్లో థర్డ్ ర్యాంక్ వచ్చాడు. అంటే తెలంగాణకి థర్డ్ ర్యాంక్ తీసుకొచ్చాడు. మన కలెక్టర్ గారు కూడా వారిని సన్మానించారు, సంగారెడ్డి కలెక్టర్ గారు. సో ఈ ఉత్సాహంతో ఇప్పుడు వారి అసోసియేషన్తో మా స్కూల్ యాజమాన్యం కలెక్టివ్గా ఏది వాళ్ళకి హెల్ప్ కావాలన్నా మేము కూడా వారి వెనుక ఉండి, మీరు ఏం వరి కాకండి, మా వల్ల ఎంతవరకు మేము కూడా చూసుకుంటాము అని చెప్పి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్గా ముందుకెళ్తున్నాము. స్టూడెంట్స్కి ఏది కావాలన్నా ఆర్చరీ పరంగా, మా పరంగా, వీళ్ళ పరంగా మేము సపోర్ట్ చేయడానికి ముందుకెళ్తాం. వాళ్ళు చేయాల్సిన కృషి ప్రాక్టీస్ చేయడం. ఆ ప్రాక్టీస్ చేయడానికి కూడా మా స్కూల్లో క్యాంప్స్ కూడా కండక్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. సో that camps conduct చేస్తే కోచెస్ దగ్గర ఉండి సిస్టమేటిక్గా వాళ్ళకి డెవలప్మెంట్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకో కొన్ని ఫ్యూచర్లో ఆల్రెడీ మేము సీరియస్గా అరవింద్ గారు మేము అనుకున్నాము, ఫిజికల్ డెవలప్మెంట్ కూడా కావాలి. ఎందుకంటే వేరే మీరు చూస్తుంటే వేరే ఎవరైతే ఛాంపియన్స్ ఉన్నారో వాళ్ళు ఎందుకు అంత బాగున్నారు, మనం ఎక్కడ ల్యాకింగ్ అని. ఓన్లీ ప్రాక్టీసే కాదు, వాళ్ళ ఫిజికల్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో అవిటి కూడా అరవింద్ గారికి ఇంకా బాగా తెలుసు. అవిటిని కూడా మేము ఇన్కల్కేట్ చేసి పిల్లలకి ఇంకా ప్రోత్సాహం ఇచ్చి తెలంగాణని, ఎందుకంటే ఓన్లీ ప్రాక్టీసే కాదు, ఓన్లీ బాణం కొట్టడం, బాణం కొట్టడానికి వాళ్ళకి కావాల్సిన muscle strength, strategic strength, thinking capability, concentration capability improve కావడానికి వాళ్ళకి వేరే వేరే ఏరియాస్ నుంచి కూడా కోచింగ్ ఇవ్వడానికి మేము సిస్టమేటిక్ ప్లానింగ్ చేయాలని అనుకున్నాము. సో ఈ కాంపిటీషన్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి ఇంకా బెటర్ చేసి రాజు గారికి మా ఒక గిఫ్ట్ ఏంటంటే తెలంగాణ టాప్ 5లో తీసుకురావాలని మేము అందరం, అరవింద్ గారు, మేము అందరం కృషి చేయాలని అనుకుంటున్నాం. మీ అందరి సహకారంతో.
They are coming over here all the way from a different places. ప్రత్యేకంగా మన దగ్గర అంతా కూడా తెలుగు వాళ్ళమే ఉంటాం కాబట్టి తెలుగులోనే మాట్లాడుకుందాం. మీరు ఇంగ్లీష్ అంటే translate it English. నా పేరు టి రాజు. నేను తెలంగాణ ఆర్చరీ అసోసియేషన్ ప్రెసిడెంట్ను. ఇక్కడున్న మా మిత్రుడు అరవింద్ కుమార్ గారు, వారు జనరల్ సెక్రటరీ తెలంగాణ ఆర్చరీ అసోసియేషన్. వీరు పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కొల్లూరు యొక్క
మేనేజ్మెంట్.
మేనేజ్మెంట్ యాజమాన్యం అనబోతుంది. సో రవికుమార్ గారి గురించి మీకు తెలిసే ఉంటుంది, వారు ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ బాధ్యులు. ఇక్కడ ప్రవీణ్ గారు, తర్వాత అక్కడ ఉన్న అతను గోపి గారు, ఆయన ఆర్చరీకి సంబంధించినటువంటి టెక్నికల్ స్టాఫ్. ముఖ్యంగా ఏంటంటే గత సంవత్సరం నవంబర్ నెలలో మా యొక్క తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్కు నూతనంగా ఎన్నికలు జరిగి కొత్త కార్యవర్గం ఏర్పడిన తర్వాత మేము అనేక కార్యక్రమాలను తీసుకున్నాం. దాంట్లో జనరల్గా మేము చేయాల్సిన ఏంటి అంటే ఒక 4 టోర్నమెంట్లు ఉంటాయి. ఒకటి సీనియర్, ఒకటి జూనియర్, తర్వాత సబ్ జూనియర్, మినీ. సో వీటిలలో మేము ఈ టోర్నమెంట్స్ను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదో ఒక జిల్లాలో కానీ లేదా హైదరాబాద్ నగరంలోనే కానీ చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించి టోర్నమెంట్ ఉంటుంది, సెలక్షన్ ఉంటుంది. ఆ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ నేషనల్ పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు. సో ఆ నేషనల్ పార్టిసిపేషన్ చేసే ఆ టీమ్స్ కూడా డ్రెస్సులు ఇవ్వడమే కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి టీఏడిఏ కానీ, మిగతా కార్యక్రమాలు, కోచింగే కానీ అలాంటి కార్యక్రమాలు ఉంటాయి. మా దగ్గర ఉన్నటువంటి technical staff almost all officials ఒక 35-40 సంవత్సరాల నుండి కూడా ఈ ఆర్చరీ రంగం లోపల నిష్ణాతులు. మనం అనేక స్టేట్ సంబంధించిన టోర్నమెంట్లలో ఫలితాలు చూసినాం. నేషనల్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల కూడా చాలా మనము ర్యాంక్స్ కొట్టినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆ తదుపరి మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒలింపిక్ లోపల ఒక మెడల్ కొట్టే అవకాశం ఉన్నటువంటి క్రీడల లోపల ఆర్చరీ కూడా ఒకటి. దానికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక 8 క్రీడలను ఎంపిక చేసింది. ఎందుకు అంటే వరల్డ్ లోపల నెంబర్ 1 స్థానమే కానీ లేదా ఎలాంటి ఏదైనా ఒక స్థానం వచ్చేందుకు ఇది చేసే దాంట్లో ఆర్చరీ కూడా ఒక క్రీడ. అంటే మనం అర్థం చేసుకోవచ్చు దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కొత్త ఆర్చర్స్కు మనకు ఆల్మోస్ట్ ఆల్ 2.5 రిజర్వేషన్స్ ఉన్నాయి అన్నిట్లలో కూడా. అంటే గ్రూప్ 1, గ్రూప్ 2 నుంచి మొదలు పెట్టుకుంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమున్నా ప్రతి దాంట్లో కూడా ఈ 2.5 రిజర్వేషన్స్ దీన్ని అమలు చేస్తూ ఉంటారు. In the same way 0.5% education institutions లోపల కూడా మనకు రిజర్వేషన్స్ ఉంటాయి. అంటే మీకు ప్రొఫెషనల్ సంబంధించినటువంటి ఈ టెట్, నెట్ మీకు చెప్పే ఇవన్నీ కూడా, అంటే ఈ డాక్టర్సే కానీ ఇంజనీర్సే కానీ మిగతా అన్ని టెక్నికల్ కోర్సులే కానీ ప్రతి దాంట్లో లోపల కూడా రిజర్వేషన్ ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాల్లో కూడా ఉంటుంది. ఫర్ your kind information, మన ఆటల లోపల ప్రతిభ చూపించిన వాళ్లకు ఏదైతే చదవడం కోసం కొంచెం టైం కేటాయించి ఇంకొంత టైం ఆటల్లో కేటాయించగలిగితే ఆ చదువులో వారికి వచ్చే మెరిట్స్ను ఇది కంపెన్సేట్ చేస్తుంది. ఇన్ the same way ఆటల వల్ల మీకు బాగా తెలుసు, ప్రతి వ్యక్తులకు కూడా చెప్తా ఉంటాం, శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఆనందం పొందుతుంది అనేది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ రోజులల్లా పిల్లలకు ఎక్కువగా ఈ కాంపిటీషన్నెస్తోని వారి యొక్క మానసిక స్థితి అనేది ఒక మేరకు ఆనందకరమైన క్షణాలను కోల్పోతున్నటువంటి చూస్తూ ఉంటాం. అయితే దాని నుండి వీరు ముందుకు వచ్చేసి, లేదు ఈ నాలుగింటికి నాలుగు టోర్నమెంట్స్ను మేమే ఆర్థికంగా దానికి సంబంధించిన మిగతా అన్నీ కూడా మేమే చూసుకుంటాం, డ్రెస్సులే కానీ వారి టీఏలు డిఏలు నేషనల్ వరకు పోయేంత వరకు కూడా మేమే ఇది చేసుకుందామని వారు ముందుకు వచ్చినారు. మేము వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. We are very much thankful to you. And తర్వాత వాళ్ళ స్టాఫ్ కూడా మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. మా టెక్నికల్ స్టాఫ్ కూడా దీనికి వారు ఈ గ్రౌండ్స్ ఇవ్వడం మిగతా అన్ని చేస్తూ ఉంటారు. మా టెక్నికల్ స్టాఫ్ దాన్ని నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ నిర్వహణ కోసం కూడా మా టెక్నికల్ స్టాఫ్ కూడా చాలా ఇది చేస్తూ ఉంటారు, ప్లస్ కోచెస్ కూడా. దీంట్లో మనకి ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గీత అనే ఒక అమ్మాయి, ఆమె కరీంనగర్, ఆమె నేషనల్కు సెలెక్ట్ అయింది.
World Cup stage
అంటే వరల్డ్ కప్ భారతదేశ తరఫున World Cup stage 1 and 2 America and చైనాలో జరిగే వాటికి ఆమె పార్టిసిపేట్ అవుతుంది. అంటే it's a very very greatest.
that is in senior.
అది విచిత్రంగా ఏంటంటే ఆమె మన ఇక్కడ పార్టిసిపేట్ చేసింది దేంట్లో?
Senior.
Senior గ్రూప్లో పార్టిసిపేట్ చేసింది. అక్కడ సీనియర్ గ్రూప్ లోపల ఆమె సెలెక్ట్ అయ్యింది Indian team.
As well as junior.
So జూనియర్లో కూడా సీనియర్లో కూడా ఆమె ఇది చేస్తూ ఉంది. అయితే దాంతోపాటు ఏంటంటే మనకు